Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనములో అక్కడ వ్రాయబడిన మాట, ఆ సమరయుడు ఆ పడిపోయినటువంటి యూదుడు గాయాలతో ఉన్న అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి వెళ్ళి నూనె ద్రాక్షారసాన్ని పోసి తన గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని ఒక పూటకోళ్ల వానింటికి తీసుకుని వెళ్ళి అతనిని పరామర్శించెను అనే మాట. మంచి సమరయుడు తన కన్నులు తెరిచాడని నేర్చుకున్నాము. కేవలం కళ్ళు మాత్రమే కాదు, తన హృదయాన్ని కూడా తెరవగలిగాడు. ఒకవేళ అతడు హృదయాన్ని తెరవకపోతే ఇన్ని మంచి కార్యాలు ఏ వ్యక్తి కూడా సహాయం చేయలేడు. ఈ మంచి సమరయుడు అనే వ్యక్తి తన పొరుగువాడు ఆపదలో ఉన్నప్పుడు ఆరు మంచి కార్యాలు చేశాడు. నెంబర్ వన్, రక్తం మడుగులో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. నెంబర్ టూ, నూనె ద్రాక్షరసాన్ని ఇచ్చాడు. నెంబర్ త్రీ, గాయాలను కట్టాడు. నెంబర్ ఫోర్, తన వాహనం మీద ఎక్కించుకున్నాడు. నెంబర్ ఫైవ్, పూటకోళ్ల వానింటికి తీసుకువెళ్ళాడు. నెంబర్ సిక్స్, అతనిని పరామర్శించాడు. హృదయం తెరవకపోతే ఆపదలో ఉన్న వ్యక్తికి ఇవన్నీ చేయగలడా? అంటే అతను ధనవంతుడని కాదు, చేసిన సహాయం ఎంతగా కొంచెం కొంత చూసారా. అతడు వాహనం మీద వెళ్తున్నాడు, అతడికి నూనె ఉంచుకున్నాడు, ద్రాక్షరసం ఉంచుకున్నాడు. ద్రాక్షరసం త్రాగడానికి, నూనె అతడు ఉపయోగించుకోవడానికి. అయితే అనుకోకుండా ఆపదలో ఉన్న వ్యక్తికి తనకు కలిగిన దానిలో, తను ఉపయోగించుకునే దానిలో అతనికి వాడాడు. అంటే మనం కోటీశ్వరులం అయితేనే మేము సహాయం చేస్తామండి, మా దగ్గర లక్షలు లేవండి ఇతరులకు సహాయం చేసేంత, అంతేమి అవసరంలా. మనం తినే దానిలో, మనం త్రాగే దానిలో, అది ఎవరైనా ఆపదలు ఉంటే కొంచెము వాడడము, దానివల్ల మనం ఏమీ పేదలం అయిపోము. అది ప్రభువుకి ఇష్టమైన మంచి పరిచర్య. ఇది హృదయం తెరవబడితేనే, చెయ్యాలి అనుకుంటేనే ఇలాంటి మంచి కార్యము చేయగలుగుతాం. అమెరికాలో బిల్లీ గ్రహం గారు ఉన్నారు కదా, మంచి ప్రసంగికుడు, ప్రపంచ సువార్థికుడు. వాళ్ళ కుమారుడు పేరు ఫ్రాంక్లిన్ గ్రహం. ఆ వాళ్ళు ఒక సంస్థ ఉంది వాళ్ళ దగ్గర, సమరిటన్ పర్సు అంటే సమరయుని సంచి వాళ్ళ చర్చి పేరు లేదా వాళ్ళ మినిస్ట్రీ పేరు. వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. క్రిస్మస్ సందర్భంగా చిన్నపిల్లలకి బహుమతులు పంపుతారు. నిరుపేద దేశాలకు కూడా వాళ్ళు చాలా చాలా సహాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు సహాయం చేయడానికి మంచి పేరు ఎన్నుకున్నారు, సమరయుని సంచి. సమరయుడు తన కొరకు తెచ్చుకున్న ద్రాక్షరసం.
నూనె, తన వాహనాన్ని ఎవరో అజ్ఞాత వ్యక్తి కొరకు, తెలియని వ్యక్తి కొరకు వాడడం ఎంత సంతోషం. సమరయుడు దేవుని హృదయం గలవాడు. ఆ హృదయం గలవారు మాత్రమే ఎవరైనా అవసరతలో ఉన్న వారికి చూస్తారు, సహాయం చేయగలుగుతారు. మీకు అవగాహన ఉందా? మెదక్ చర్చి, ఆ మెదక్ చర్చి నిర్మించిన పాస్నెట్ అని ఒక మిషనరీ, ఆయన వేరే దేశం నుంచి మన మెదక్కు వచ్చాడు. అయితే తన కళ్ళతో కాకుండా ఆ ప్రాంతాన్ని తన హృదయంతో చూశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కళ్ళతో చూడడం వేరు, హృదయంతో చూడటం వేరు. కనుక అందుకే హృదయంతో చూచాడు గనక ఆ ప్రాంత ప్రజలకు ఎంతో సేవ చేశాడు. ఒక అద్భుతకరమైన మందిరాన్ని కట్టగలిగాడు. ఈ యొక్క ఉదయకాలమందు మీరు కేవలం కళ్ళతో కాకుండా హృదయంతో కూడా ఆపదలో ఉన్న వ్యక్తిని హృదయం టచ్ అయితేనే మనం చేయగలుగుతాం. కనుక అందుకే అతను మంచి సమరయుడిగా ప్రభువు చేత ఒక గుర్తింపు పొందాడు. కనుక ఆపదలో ఉన్న వారికి, ఆ వారి ఆపదలో ఉన్నప్పుడు మనం ఎంత చేస్తున్నామని కాదు, ఎంత ధనవంతులమని కాదు, మనకు కలిగిన దానిలో మనం సహాయం చేయటం అది చాలా ప్రభువుకి ఇష్టం. అట్టి యాగములు, అట్టి ధర్మము, ఆ ఉపకారము చెయ్య మర్చిపోకుడి అన్నాడు హెబ్రీ పత్రికలో. కనుక అలాగున మనం చేయడానికి ప్రయత్నం చేద్దాము. ప్రార్థించుకుందాం. ప్రభువా, మీకు స్తోత్రం. ఈ ఉదయకాలమందు ఆ గాయపడిన వ్యక్తిని తన కళ్ళతో చూశాడు. తన కళ్ళతో చూసినంత మాత్రం చేయలే, తన హృదయాన్ని టచ్ చేసింది. అందువల్ల అతను చేయగలిగాడు. కనుక ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరూ కూడా ఆపదలో ఉన్న వారికి, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయాలి అని వారి హృదయాన్ని మీరు ప్రేరేపిస్తే తప్ప వారైతే చేయలేరు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి సమరయుడిలాగా నాయన సహాయం చేయమని, ఆ మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా మాకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. కేవలము ప్రార్థనలు మాత్రమే కాకుండా దాన ధర్మ కార్యాలు కూడా మాకున్న ఓపికలో మేము చేసే కృప దయచేయమని, ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి మీ ఆశీర్వాదంతో నింపి, ఈ దినం వారు ఏ విధమైన ప్రోగ్రాం తలపెట్టినా కానీ అది దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు ఈ దినం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.